హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్నయ్య కట్టె పరుగులు తీసుకొచ్చాడండి. అవి చేస్తున్నారు మా అమ్మగారు. చేపలు అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాము. దీంట్లో కొంచెం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం ఉప్పు వేసుకొని మనం చేపలు మ్యాగ్నేట్ చేసుకుందామండి. వీటిని అయితే మ్యాగ్నేట్ చేసుకుందామండి మనం చేపల్ని. దీనికోసం అయితే మా అమ్మగారు ఒక ఉల్లి ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ పట్టేశారండి. బెండకాయలేమో కట్ చేసుకున్నారు ఒక ఐదు బెండకాయలు. దీంట్లోనేమో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ముందైతే ఆయిల్ వేసుకున్నామండి కర్రీకి సరిపడా. దీంట్లో ముందు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుందామండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో ఉల్లిపాయ మనం మిక్సీ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇందాక ఆల్రెడీ మనం ఫిష్లో వేసాం కదండి, అందుకని ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. ఉల్లిపాయ అయితే కొంచెం ఫ్రై అయింది కదండి. ఈలోపు మనం దీంట్లో బెండకాయలు వేసేసుకుందామండి. ఆల్రెడీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. దీంట్లో టేస్టీ సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఆల్రెడీ చేపలు వేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోవాలి ఫ్రెండ్. కారం ఒక రెండు స్పూన్ల దాకా వేసుకుందామండి. స్పైసీగా బాగుంటుంది చేపల కర్రీలోకి. ఒక స్పూన్ ధనియాల పొడి. ఒకసారి అయితే కలుపుకుందామండి మనకి కారం అంతా కూడా. ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుందామండి. దీంట్లో చింతపండు పులుసు వేసుకుందామండి మనం. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేద్దామండి. మనకి పులుసు అయితే మరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుని చేప ముక్కలను కూడా వేసేసుకుందామండి, చిన్న చేపలని.
కర్రీ అయితే అయిపోయిందండి. మనకి చేపల కూర అయితే తొందరగానే అయిపోతుంది కదా ఫ్రెండ్స్. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి కట్టె పరుగులు పులుసు మా మమ్మీ చాలా బాగా చేస్తారండి. దీంట్లోకి బెండకాయలు కూడా వేసారండి, రైస్లోకి సూపర్ ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.